అనకాపల్లిలో మంత్రి అమర్నాథ్ భావోద్వేగానికి గురయ్యారు. వైసీపీ కొత్త ఇన్ఛార్జ్ పరిచయ కార్యక్రమంలో కంటతడి పెట్టుకున్నారు. అనకాపల్లి ప్రజలు రాజకీయ పునర్జన్మ ఇచ్చారని, మీ రుణం ఎప్పటికీ మర్చిపోనంటూ, మిమ్మల్ని వీడి బాధతో వెళ్తున్నానంటూ మాట్లాడారు మంత్రి అమర్నాథ్. భరత్ను గెలిపించి సీఎంకు కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు ఆయన.
ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. వాళ్ళని విడిచిపెట్టాలంటే భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత.
సో అనకాపల్లిలో మంత్రి అమర్నాథ్ ఇలా భావోద్వేగానికి గురయ్యారు. వైసీపీ కొత్త ఇన్ఛార్జ్ పరిచయ కార్యక్రమంలో కంటతడి పెట్టుకున్నారు. అనకాపల్లి ప్రజలు రాజకీయ పునర్జన్మనిచ్చారు, తమ రుణం ఎప్పటికీ మర్చిపోను, మిమ్మల్ని వీడి బాధతో వెళ్తున్నానంటూ వ్యాఖ్యానించారు మంత్రి అమర్నాథ్.